Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఒకటి పాలపల్ల కోడె దూడ, ఒకటి రెండు పళ్ళ కోడె దూడ, రెండు కోడలు అమ్మకానికి వచ్చాయి. ఈ కోడి లెక్క అడ్రస్ వచ్చేసి తల్లమ్మపురం విలేజ్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు మన ఛానల్లో అప్లోడ్ చేయమని మన ఛానల్ ఛానల్ వాట్సాప్ నెంబర్కి పంపించారు ఫ్రెండ్స్. సో రెండు కోడలు అయితే అమ్ముతారు. ఒకటి పాల పళ్ళు అంట. ఈ మైల కూడా రెండు పళ్ళు ఉంది, తెల్ల కూడా పాల పళ్ళుతుంది. సో సైజు యాభై తొమ్మిది అంగుళాలు ఉన్నాయంట. సో సైజు కూడా మంచిగా ఉన్నాయి రెండు కోడలు. సో ఇష్టమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంక ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So friends, videos photos పెడితే మీ అడ్రస్, రేటు, వాటి యొక్క సైజు, ఎన్ని పళ్ళు, అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా పెట్టండి ఫ్రెండ్స్. సో వీడియోలో అన్ని డీటెయిల్స్ చెప్పాలి. సో నచ్చితే వీడియోపై లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.